నమస్తే, అరణ్యవాసి న్యూస్, మీ అశోక్ లాల్. వార్త ఆగదు, నిజం దాగదు. గిరిజన హక్కులపై ఆదివాసీ ప్రజాప్రతినిధి జడ్పిటిసి వారా నూకరాజు, స్థానిక ఎంఆర్ఓ ఏం మాట్లాడారో ఈ వీడియోలో చూద్దాం.
సంఘ నాయకులు ఆడి రామరాజు గారికి, అలాగే శ్యామలమ్మ గారికి, అలాగే విలేకరులకు, ఇక్కడికి వచ్చినటువంటి రైతు సోదరులకు అందరికీ నా నమస్కారములు.
సరే, మీరు అభ్యంతరం రాసేవండి, రిటర్న్గా రాసేవండి. సీరియల్ నెంబర్ మెన్షన్ చేస్తూ రాయండి.
అయ్యా, మరి ఇప్పుడు మన లోవరాజు గారు ఒక విషయం,
ఏయ్, మాట్లాడకండి,
ఒక్క నిమిషం,
వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
ట్రైబల్ యాక్ట్కి లోబడి ఉన్నది ఈ గ్రామం. యాక్ట్ ఉంది కాబట్టి వాళ్ళు ఎప్పటి నుంచి దున్నా బాబు, నేను మీటింగ్లో ఉన్నాను, ఒక్క నిమిషం వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇచ్చాను. అక్కడ యాక్ట్ ఉంది కాబట్టి వీళ్ళు వందల సంవత్సరాలు బట్టి ఉన్నా సరే కానీ ఈ భూమి వాళ్ళకి చెల్లదు అని మన లోవరాజు గారు మాట్లాడడం జరిగింది. అంతేనా? మరి ఆయన ఆయన ఉద్దేశం అది. ట్రైబుల్కి లోబడి ఉంది ఇది. అంటే గ్రామాలన్నీ ట్రైబుల్ గ్రామాలకు ఆనుకొని ఉంది కాబట్టి ఈ గ్రామం వీళ్ళు ఎప్పుడు బ్రిటిష్ టైం కంటే ముందు నుంచే ఇక్కడ ఉన్నారు. ఆ ఉన్న సంగతి మనకు అందరికీ తెలుసు. బ్రిటిష్ టైం నుంచి కూడా ఆడాకలు ఉంది ఇక్కడ. ఇక్కడ అక్కడ యాక్ట్ లేకముందు కూడా ఈ నాన్నగారు ఈ నాన్నగారు మా నాన్నతో సర్పంచ్ చేసేవాడు, మీ నాన్నగారు.
నాన్ ట్రైబల్ ప్రెసిడెంట్లు చేశారు మా నాన్నగారు.
ఆ రకంగా ఇక్కడ ఉండింది. యాక్ట్ వచ్చిన తర్వాత ట్రైబుల్ ట్రైబే చేయాలి ఇక్కడ సర్పంచ్, వేరే వాళ్ళు చేయకూడదు అని యాక్ట్ వచ్చినప్పుడు ఇంక మీరు మానేశారు.
ట్రైబల్ అని ప్రే చేస్తున్నాం,
ఇక్కడ ఎవడైతే ట్రైబ్ ఉన్నాడో వాళ్ళే చేసేవాడు.
వాళ్ళని పెట్టుకుంటున్నాం.
నాలుగు నాలుగు సార్లు జనరల్లో జరిగింది సర్పంచ్ ఇక్కడ.
అదే ఉండు, నేను చెప్తాను. అయితే నా ఉద్దేశం ఏంటంటే, మరి చాలా గ్రామాల్లోని మేము చూసాం, రంపచోడవరం కానీ, తర్వాత ఇటు ఈ ఉన్న మనకు ఆనుకుని ఉంది ఏదది రాజవొమ్మంగి కానీ, ఈ గ్రామాలంట్లో కూడా మరి నాన్ ట్రైబుల్కి పట్టాలు కూడా ఇచ్చి ఉన్నారు.
రాజు
నేను ఎలా చూసానంటే ఆయన చుట్టూ ఫైల్ తెచ్చాడు, తెస్తే నేను వెళ్ళి ఇచ్చి చూసి చూసాము.
ఎప్పుడో ఉన్నాయి, ఎప్పుడో ఉన్నాయి.
అయితే వీళ్ళు ఏమంటారంటే, పూర్వం నుంచి మేము ఉన్నాం ఇక్కడ, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళడానికి ఆధారం లేదు, ఈ భూమి ఒకేసి ఎక్కడికి వెళ్ళలేరు కదా, ఎక్కడికి వెళ్తారు? నేను కూడా కొన్ని ట్రైబల్ గ్రామాల్లో నేను సర్వే చేశాను. ఏమయ్యా, నీ ఇందాక వచ్చేటప్పుడు కూడా నేను కిష్టారం వెళ్ళాను. వెళ్ళి ఏమయ్యా, ఎప్పుడైనా మీ తాత ముత్తాతలది కానీ ఎప్పుడో పూర్వం నుంచి మీ భూములు కానీ వాళ్ళు ఆక్రమించారా, వాళ్ళు పట్టాలు చేసేసుకున్నారు వాళ్ళ తాతలు ఉన్నప్పుడు? అంటే మేము వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జోలికి లేదండి, మాకు మా భూములు అయితే కాదు అని కూడా వాళ్ళు ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు వెళ్ళాను నేను కిష్టారం. ఎవరన్నా అబ్జెక్షన్ ఉంటే ఆ రోజు కూడా చెప్పాము, మీరు ట్రైబుల్, ఇదిగో మా తాతది, మా తాతది ఫలాని మన రాంబాబు గారు తాత ఆక్రమించాడు, ఇదిగో మా దగ్గర ఈ కాగితం ఉంది అని చూపించండి, ఇప్పుడే తగిలేద్దాం వాళ్ళకి. మేము ట్రైబుల్కి అయితే వ్యతిరేకం కాదు, ట్రైబ్ భూమి ట్రైబ్కి ఇవ్వవలసిందే, అది రూల్ ఉంది.
అంతే కదా.
ఏ అబ్జెక్షన్ లేని భూమికి వాళ్ళకి ఏ అబ్జెక్షన్ లేదు, అది ట్రైబల్ భూమే, నాన్ ట్రైబల్ భూమి. అది తాత ముత్తాతల మద్రాసు గవర్నమెంట్ ఉన్న కాంచి కూడా వాళ్ళ కాగితాలు ఉన్నాయి, వాళ్ళు దున్తండ్రు అనే భూమికి అయితే ఆ రోజు మణికుమార్ గారు, నేను, మేమంతా బొర్ర నాగరాజు గారు మేమంతా చెప్పడం మటుకు జరిగింది. సంతకాలు కూడా పెట్టాం, అందరూ ఆలోచించుకునే పెట్టాం.
పెట్టారు.
అయితే మన మణికుమార్ గారు కూడా నూకరాజు గారు మరి వాళ్ళు ఎప్పుడు బట్టో వాళ్ళు దున్నుకుంటారు. ఇప్పుడు ఎవడన్నా ఈ ఈ వందల సంవత్సరాలు బట్టి మన ట్రైబ్ ఎవరిదైనా భూమి అయితే ఈ పాటికి నాది దున్నేస్తాండ్రు, మీరు మా తాత దున్నేస్తాండ్రు అని వెళ్ళి ఈ పాటికి అడ్డుకున్ను మనం అందరమే పరిగెత్తు అనే ట్రైబుల్ వెనకాల. ఇప్పటికైనా సరే మీకు ఏమైనా అనుమానం ఉంటే, మన సంఘానికి కానీ ఏమైనా అనుమానం ఉంటే ఎవరైనా ఇక్కడ ఆడాకులు కానీ, ఆరకొత్తూరు కానీ, తర్వాత ఈ కించిరి కానీ, కిష్టారం కానీ, పాత బాలారం కానీ, లేకపోతే అంకంపాలెం కానీ, నెల్లిపూడి కానీ, ఇటేపున్న గ్రామాలు ఇవి ఉన్నాయి, కన్నంపేట కానీ, ఇవన్నీ గ్రామాల్లో ఎవరైనా మీ తాత ముత్తాతల నుంచి ఎవరైనా ఆడాకులు ఆక్రమించి ఇప్పటికైనా ముందుకు రండి, ఇప్పటికైనా దాని మీద మనం పోరాడదాం.
అవును, అది తప్పులేదు.
మీరు ఒక విషయం వినాలా, నేను మొన్న అక్కడికి వెళ్ళాను, ఎక్కడికి, ఇది కొర్రుబయలు దగ్గర ఉంది, ఏ ఊరు అది, కాదు సార్, కొర్రుబయలు కింద ఉంది ఇది రాజుపాక.
రాజంగా కిట్టులా రాజుపాకలా.
రాజుపాకల్లో తోటంతా నేను నిన్న ట్రైబుల్ అనుకున్నాను సార్, ఏది
కరెక్టే.
అవునవును, రాజుగారు.
కాఫీ తోట.
రాజులది రాజులది
తీరామో తెలిసి అది రాజులది అంటారు. రాజులకి ఎలాగొచ్చిందంటే ఆ రాజులు ఏమన్నారు, మేము పిలిచాం రాజులకి, పిలిస్తే మీకు ఎలాగొచ్చింది, మేము పంతొమ్మిది వందల ముప్పైలో పట్టాలు అయిపోయి చూపించారు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఇదేం మేము చేయలేమండి, మీరు ఎంత ఎన్ని ట్రైబల్ సంఘాలు వచ్చినా మీరు వచ్చే జడ్పీటీసీ గారు ఇది అవదండి అంటే,
అంతే.
మేమైతే ఇప్పుడు వాళ్ళది కొట్టేసి మీకు పట్టా ఇవ్వలేము, మీరు మీరు ఎలాగో పడండి, కానీ మా ద్వారా అయితే మా ఉద్యోగాలు పోతే మేము ఇయ్యమన్నాడు. ఆ రోజుల్లో రాజులకు ఉన్నాయి. అలాగే కొయ్యూరులో కూడా జనుము జనుమూరు కాదు ఎవరైనా పందిరప్పారావు గారికి పది ఎకరాలు మంచి నాటు పల్లం కొయ్యూరు గుద్దలో ఉన్నది కదా, కొయ్యూరుకు ఆనుకొని ఉన్నది.
పందిరప్పారావు
ఇదే దీనికి ఎలాగొచ్చిందంటే వాళ్ళది కూడా పంతొమ్మిది వందల ముప్పైలో చేయించుకున్నాడట, ముప్పై ఐదులోనే ఎప్పుడు పట్ట. మరి ఇప్పుడు ఎవరు దాని మీద మనం పోరాటం చేయలేదు. ఆ నిజంగా భూములు ఆయన లేడే లేడు, ఇక్కడే ఉంటాడు ఆయన పాతూరులో.
ఇక్కడే ఉంటాడు పాతూరులో.
పాతూరులో ఉండ చూడడానికి వెళ్ళడం రావడం తప్ప భూమి మీద లేడు ఆయన.
లేదు,
మరి ఎవరైనా ఆక్రమించట్లేదు మనం కదా.
కనకరాజు కనకరాజు
కనకరాజుది మేకా సూరిబాబు గారు మేమే సెటిల్ చేసాం, అది కొనుక్కున్నది.
కనకరాజు చింతలపూడి. అది కొనుక్కున్నదే కనకరాజు నలభై ఆరులో ట్రైబుల్ దగ్గర
కనకరాజు కింద ఇంకొక రైతు ఉన్నాడు, అదొక మొత్తం ఇరవై ఎకరాలు ఎంతో జీడి తోట, అది ఆయన పేరునే ఉన్నది. ఇప్పుడు ఆయన ఎక్కడో ఉంటాడు భద్రాచలం ఎక్కడో. అవన్నీ కాదు, నేను అనేది ఒకటి ఏంటంటే మనం మానవత్వంతో ఆలోచిద్దాం. ఇప్పుడు ఇది ట్రైబు భూమి అయితే మీకు చెల్లదు, చెల్లదు, చెల్లనేరదు. ఏ రోజైనా ఈ రోజు కాదు, మీకు పట్టా ఇచ్చిన ఈ రోజు కాదు, ఇంకొక రోజైనా ఇదిగో నాకు ఈ భూమి మీద హక్కు ఉన్నదంటే మీరు ఒగ్గేయవలసిందే. ఆడు సరైన ప్రూఫులు తెస్తే.
తెచ్చారు.
అంతేగాని ఎవడన్నా నేను చెప్పానని ఎవడన్నా ఇది నాదంతా ఇచ్చారు, దానికి ప్రూఫ్లు ఉండాలా, అవునా కాదా?
అంతే కదా.
ట్రైబుల్ యాక్ట్ ప్రకారం మీరు అబ్జెక్షన్ చేయడం తప్పులేదు. నేనేమంటానంటే వాళ్ళు మనం తాత ముత్తాతల నుంచి ఒక బాయ్ బాయ్గా కలిసి ఉన్నాం కదా. ఇప్పుడు వచ్చేటువంటి నాన్ ట్రైబుల్కి మాకు గొడవలు లేవు. వాళ్ళ భూములు వాళ్ళే పండించుకుంటున్నారు, మా భూములు మావే పండించుకుంటున్నారు. ఇప్పుడే మన ఎవరు ఆయన పేరు ఏం పేరు, టెంట్ హౌస్ నడుపుతాడు కదా, బెమ్మాజీకి అడిగాను ఇప్పుడు, అదే మాకు అవసరం లేదురా, మరి ఇప్పుడు మేము వచ్చి వాళ్ళతో మేము గొడవ పెట్టుకుంటాం, తెల్లారితే మొగాలు చూసి.
బ్రహ్మాజీ.
కానీ ఎవడైనా ఏ రాబాయ్ మీ తాత ముత్తాతలతో ఎవరితో అడిగాను నేను.
ఆ,
నేను ఇప్పుడు ఇక్కడి నుంచి ఎరికిపోతాను, మళ్ళీ నేను వెళ్ళి ట్రైబుల్ అందరి నేను ఎందుకు చెడ్డ అవ్వాలి, ఉన్న మాట ఉన్నట్టు చెప్తాను అంతే కదా.
ఆ, అవును,
ఈరోజు అబ్జెక్షన్ చేయడం తప్పులేదు. వాళ్ళు వాళ్ళు స్టేట్ కమిటీ రాని దానికి కూడా మనం అందరం కట్టుబడి ఉందాం. ఒక రోజుకి ఏమైపోయింది, ఇన్నాళ్ళు ఆగాం కాదో పది రోజులు ఆగుతుంది, మళ్ళీ పెడదాం.
తప్పులేదు తప్పులేదు. అది అది అది
వాళ్ళు స్టేట్ కమిటీ కూడా రానియండి, ఎవరి దగ్గర ఉంటే మంచి ప్రూఫ్లు ఉంటే పట్టరానియండి. ఇదిగో మన కూని చెట్టు వాళ్ళ దగ్గర లేకపోతే ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఈ భూమి మాదని చెప్తే కంపల్సరీగా మీరు ఒగ్గవలసిందే.
అంతే.
లేకపోతే నేనేమంటానంటే కంపల్సరీగా మీరు అన్ని ఎంక్వైరీ పెట్టండి, ప్రతి ఊరికి కూడా వెళ్ళి ఎంక్వైరీ చేయండి.
అది
డక్కెట్టి సాటింపు వేయండి. ఆ రోజుకి మీరు ఒక డక్కు పెట్టండి, ఒకటికి రమ్మానండి. ఆ నెల్లిపూడి, అంకంపాలెం, బాలారం, బగులూరు, అలా కించి కించిలి, కిట్టారం, అలా కొమ్మికి దాకా సాటింపు వేయండి. అబ్బాయి ఇవాళ పలాని గ్రామంలోని పలాని ఊర్లోని గ్రామ సభ జరుగుతుంది, వాళ్ళేమో పిటిషన్ పెట్టుకున్నారు, మీరంతా వచ్చి ఎవరిదాన్ని భూమి అయితే మీ తాత ముత్తాతలది అయితే మీరు వచ్చి అబ్జెక్షన్ చెయ్యండి అని ఒక చాటింపు వేయండి ఆ గ్రామాలన్నీ. ఆయన చెప్పింది కూడా కరెక్టే, మనోడు చెప్పింది ఒక చుట్టూ వేయండి, తప్పే ఉన్నది.
తప్పే ఏందా, తప్పే ఉంది.
ఎవరిదన్నా ఏమైనా ఆధారం ఉంటే పట్టుకురండి, ఆ రోజుకి మీరు ఒగ్గే మీరు ఒగ్గేసి పోవాల్సిందే.
అవును, అంతే.
ఆధారాలు లేకపోతే నేను నేనేమంటానంటే ఎన్నాళ్ళు పాపం ఇదే వీళ్ళు కానీ అక్కడ ఉంటే ఇల్లు వచ్చును, ఆ భూమి మీద లోన్ వచ్చును, ఆ భూమి పండించుకున్నందుకు లోన్ ఇచ్చును.
లోన్ వచ్చును.
ఇవన్నీ ఇప్పుడు రాయితీలు పోతున్నాయి కదా. ఓకే సపోజ్ పట్టాలు ఇంకా ఇప్పుడు పంపుతున్నాం, దీని మీద ఎప్పుడు ఐదు సంవత్సరాల పోరాటం కదా రాంబాబు, ఏడు సంవత్సరాల పోరాటం తీర్మానం చేసి పంపుతున్నాం.
ఏడు ఏడు
ఆ ఇచ్చేవాడు కూడా నువ్వు తీర్మానం చేసి పని నువ్వు వద్దంటే మానేడు, మనం ఇయ్యమంత ఇచ్చాడు.
ఇచ్చేయుడు,
ఆడు కూడా సంతకం పెడేటప్పుడు అన్ని యాక్ట్ చూసే బుక్ మీద సంతకం పెడతాడు.
పెడతాడు.
నేను ఇచ్చామన్నా ఇచ్చేస్తే ఆడు ఉద్యోగం పోదు, ముందు అది చూసుకో. నీ ఉద్యోగం ఒప్పుకుంటే ఆడాకులో పట్టాలు ఇస్తాడు.
అంతే కదా, తప్పే ఉంది.
ఆడు కలెక్టర్ ఉద్యోగం పోదా?
అంతే కదా.
ఎవడో నీలాంటి నాలాంటి కోర్టుకు వెళ్ళామనుకో కలెక్టర్కి డిస్మిస్ చేస్తారు. నువ్వు ఏ ఏ ఏ రూల్ ఇచ్చావో వాళ్ళు అన్ని రూళ్ళు చదివి లా చదివి బుక్కులు చదివే సంతకం పెడితే పెడతారు.
అవును అవును అవును
ఇప్పుడు పెడతాం తీర్మానం చేసి ఇలా ఇప్పుడు ఇది ఎప్పుడు కలెక్టర్ గారు వచ్చిన కానీ తీర్మానం చేసి పెడతాను. ఎన్ని చుట్టూ వెళ్ళాం ఏం సార్ అవ్వలేదు. అరే ఇప్పుడు ఏమో మరి మన పాడి లోవరాజు గారు అన్నట్టు వాళ్ళు వచ్చి ఒక చుట్టూ చూసి వాళ్ళు కూడా ఆ రోజు తీర్మానం సంతకం పెడతారు కదా, పెట్టడం మంచిదే కదా జేఏసీ వాళ్ళు కూడా.
అవును అవును,
ఏమండి జేఏసీకి మేము కూడా అను మేము కూడా అనుకూలమే, జేఏసీ మాట వాళ్ళు దాటం.
అనుకూలమే కదా మరి. అవును,
అయితే ఒకటి మటుకు నిజం నేను అన్నది ఏంటంటే మన తోటి రైతులు ఉందాయి బాబు, మన తోటి రైతులు కదా, వాళ్ళకి మన సహకారంగా ఉండాలి, మనకు వాళ్ళ సహకారం.
ఏయ్!
అలాగని మన భూములు ఇచ్చేసి సహకారంగా ఉండాలని మేము సపోర్ట్ చెయ్యం,
శ్రీనివాస్.
తప్పు కదా, అంతే కదా,
అవునా కదా? మా భూమి ఇచ్చేసి మీకెందుకు సపోర్ట్ చేస్తాం మేము?
అంతే కదా.
ఎవరన్నా ట్రైబ్ ఉంటే రండి ఇప్పటికైనా.
శ్రీనివాస్.
నేను ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు కూడా
ని ని
ఈరోజు
చెప్పాను కదా.
శ్రీనివాస్.
అవును.
రేపు రాంబాబు వచ్చి సభకి అన్ని గ్రామాల్లో కూడా డప్పెట్టి సాటింపు వేయాలి. ఆడాకల్లో ఇలాగ గ్రామ సభ జరుగుతుంది, ఎవరికైనా అబ్జెక్షన్ అభ్యంతరం ఉంటే గ్రామ సభకి రండి, అభ్య అభ్యంతరం తెలియజేయండి, ఎవరైనా భూములు అయితే ఒక సాటింపే ఏమది ఐదు వందలు ఇస్తే సాటింపే చేస్తాడు కదా. నీ దగ్గర డబ్బులు లేకపోతే నేను ఐదు వందలు నేను ఇస్తాను. అది మైక కట్టేసి పెట్టండి.
మీ మాటకు అడ్డొచ్చా?
వీళ్ళకి రిపోర్ట్ పంపించమని మనకి ఒక ఆర్డర్ ఇచ్చారు. సరే, ఆర్డర్ ఇచ్చారు. దాని ప్రాప్తిగా ఆల్రెడీ గ్రామసభ పెట్టారంట, రెండుసార్లు జరిగాయట.
సార్.
తర్వాత నేను కొత్తగా జాయిన్ అయ్యాను.
అవును సార్.
నేను జాయిన్ తర్వాత మళ్ళీ గ్రామసభ పెట్టమని చెప్పి పెట్టాను.
హ్మ్.
ఇరవై ఒకటి ఇచ్చాం మనము.
ఆ! సార్.
ఎంత ఆర్ఐ గారు చెప్పారు, అందరూ వీళ్ళవి వాళ్ళు కూడా రికార్డ్ చేశారు.
ఆ!
ఎవరివి ఎవరైతే వీళ్ళు ఉన్నారో పట్టాదారులు అంటే నాన్ పట్టాదారులు, నాన్ ట్రైబల్స్ అయితే పట్టా పట్టాదారులు అందరూ కూడా చేసుకుని రికార్డ్ చేశారు.
ఆ! ఆ! హ్మ్.
అలాగే మీ ఆదివాసీ సంఘం నుంచి కూడా వాళ్ళు చేసుకుంటే వాళ్ళు ఏంటన్నారంటే మాకు కూడా తెలియపరచాలి కదా, మీరు పేపర్ ప్రకటన ఉండి అప్పుడు పెట్టండి, నేను ఓకే అన్నాను.
హ్మ్.
అన్నీ చెప్తారండి అని చెప్పాను. మళ్ళీ డేట్ ఇద్దాం, మళ్ళీ ఆ డేట్ మనం కండక్ట్ చేద్దాం.
హ్మ్.
ఓకేనా?
Sir, if you don't mind sir, ఇప్పుడు మనకు ఇప్పుడు అంటే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా కదండి అది. అంటే వన్ ఆఫ్ సెవెంత్ యాక్ట్ అనేది అమల్లో ఉంటుంది కాబట్టి ఇలా నాన్ ట్రైబ్స్ ఏమైనా పట్టాలు ఇష్యూ చేయడానికి ఏమైనా రైట్ ఏమైనా ఉంటుందా సార్ ఇది?
లేదు,
ఆ!
నాన్ ట్రైబల్స్ పట్టాలు ఇస్తారు.
ఉందా?
వన్ బై సెవెంటీ యాక్ట్ ఉంటే నాన్ ట్రైబుల్ ఎవరు పట్టాలు ఇస్తారు?
ఆ! అవును సార్. అవును సార్.
అవును,
హ్మ్. అదే సార్, అంటే వాళ్ళు వాళ్ళ పేర్లు వచ్చేసి వెబ్‌లైన్‌లో నమోదు చేసి పట్టా ఇష్యూ చేయాలని చెప్పేసి వాళ్ళు.
వాళ్ళు నీ వాళ్ళు పెట్టుకున్నారు.
ఆ!
దానికి మాకు గ్రామ సభ పెట్టి రిపోర్ట్ పంపించమన్నారు.
ఆ! సార్.
గ్రామం పెడుతున్నాము, అప్పుడే రెండు గ్రామసభలు అయిపోయి మళ్ళీ నేను వచ్చి కూడా పెట్టాము.
ఆ!
నెక్స్ట్ మీరు అందరూ అంటున్నారు కదా, మళ్ళీ పెడతాము, రిపోర్ట్ పంపిస్తాము. ఫైనల్ డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు.
సార్.
ఎవరు తీసుకుంటారు?
జిల్లా కలెక్టర్.
ఎలా కాదు, పిఓ గారు అన్నారు కదా.
ఆ! అవును సార్. అవును. ఓకే.
నేను ఎప్పుడు నేనంటే ఎంక్వైరీ చేసి నేను రిపోర్ట్ పంపించే వరకే.
ఆ! సార్.
నేను రిపోర్ట్ పంపిస్తే ఫైనల్ డెసిషన్ నాకు ఆర్డర్ ఇస్తారు.
ఆ!
వాళ్ళు ఏం చెప్తే పని నేను చేస్తాను అంతే.
Okay. Thank you sir.